All welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇప్పుడు చాన్నాళ్ళకి పొద్దు పొద్దున్నే లేసానండి మళ్ళీ, ఎందుకంటే మా వాడికి లంచ్ పెట్టాలన్నమాట. క్యారేజీలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ మనం లేచి క్యారేజీలు పెట్టి ఆయన లేపితే తప్ప ఆయన లేగడు. ఇప్పుడైతే టైం సిక్స్ థర్టీ అవుతుంది. ఇంక ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ అయితే పెట్టాలి, అలాగే స్నాక్స్ కూడా పెట్టేసి వాడిని అయితే లేపాలి. మా హస్బెండ్ అయితే ఇక పొద్దు పొద్దున్నే వెళ్ళిపోయారండి, డ్యూటీ ఉంది జగ్గపేటలో అని చెప్పి ఆయన అయితే ముందే వెళ్ళిపోయారు అనమాట. సో అది బయట అయితే క్లైమేట్ చాలా చల్లగా ఉంది, చూపిస్తాను. పెట్టేశాను అనమాట. రైస్ ఉడుకుతూ ఉంటుంది కదా, మా రైస్ కావాలి మమ్మీ అన్నాడు. సో ఇక అది ఆ రైస్ అయితే చేస్తాను ఇప్పుడు. సో హాల్లో అయితే లైటే లేదు, కిచెన్లోనే లైట్ వేసాను అనమాట.
అబ్బా! పొద్దున్నే ఇలా బయటకొచ్చి చూస్తే ఎంత చల్లగా ఉంటదోనండి. చల్లగాలి అలా ఫేస్‌కి తగిలితే ప్రాణం లేచొచ్చినట్టు అనిపిస్తది. అయి తెల్లారిందో ఈ మామ మామ అనేది వచ్చిద్ది కదా సాంగు. నాకు అదైతే గుర్తొస్తదనమాట. బయటికి రాగానే అందరూ చక్కగా ఇలా ముగ్గులేసుకుంటారు. బెంగళూరులో ఉన్నప్పుడు ఇలా ముగ్గులు వేసుకోవడం ఇవన్నీ అసలు కనిపించేవే కాదు. అంటే డైలీ వేసేవాళ్ళు కాదు, వేస్తే ఫ్రైడే ఆర్ మండే వేసేవాళ్ళు. బట్ పొద్దున్నే నేను ఇలా బయటకు వచ్చి చూస్తాను అనమాట. అందరూ పనులు చేసుకోవడం యాక్టివ్గా చూస్తే నాకు కూడా కొంచెం ఊపు వచ్చిద్ది అనమాట పనులు చేసుకోవడానికి. అంతే కదా! పొద్దున్నే నాకైతే బాగా లేజీగానే ఉంటుందండి. ఎందుకో నైట్ కొంచెం లేట్‌గా నిద్ర పట్టద్ది. పడుకున్నా సరే అలా కళ్ళు మూసుకొని ఉంటా. ఎర్లీ మార్నింగ్ మంచిగా నిద్ర వచ్చిద్ది. ఆ టైంలోనే ఎప్పుడైతే లెగాలి అని అని ఉంటుందో ఆ టైంలోనే మంచిగా నిద్ర పట్టిద్ది కదా! సో నాకు తెలిసి అందరికీ అలాగే ఉంటుందో మరి నాకే ఏమో తెలీదు. పలానా టైంలోనే లెగాలన్నప్పుడే మంచి నిద్రలో ఉంటామన్నమాట. మా హస్బెండ్ అయితే అలారం పెట్టేస్తారు ఏకంగా. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టా, అది ఉడికేలోపు అయితే ఇక్కడ నేను కీరా ఒకటి కట్ చేస్తున్నానండి. వాడు స్నాక్స్ బాక్స్లో పెడదామని చెప్పేసి. వాడి కీర దోసకాయ అంటే చాలా ఇష్టం అండి మా వాడికైతే మాత్రము. సో ఇక అందుకని ఇంకా ప్రస్తుతానికైతే ఆ రోజు ఫ్రూట్స్ అలాగే సరుకులు అవన్నీ కూడా ఇంట్లో అయిపోయి ఉన్నాయన్నమాట. సో తెచ్చుకోవాలి వెళ్ళి, ఇంట్లో సరుకులు అవన్నీ కూడా తెచ్చుకోవాలి D.Martకి వెళ్ళేసి. ఇంక ఇక్కడైతే ఆ కీర దోసకాయని పీలప్ చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి సాల్ట్ వేసినా తింటాడు, వేయకపోయినా తింటాడు. బట్ నేను ఇక్కడ సాల్ట్ వేయను, ఎందుకంటే బాక్స్లో పెడతాం కదా, మళ్ళీ నీళ్ళు నీళ్ళ కింద ఊరిపోతుందిలే అనేసి వేయను. లంచ్ బాక్సెస్లో ఏమేమి పెట్టాలి, లంచ్ బాక్స్ రెసిపీస్ కానీ లేకపోతే లంచ్ బాక్సెస్ ఎక్స్పీరియన్స్ కానీ నాకైతే ఏమీ తెలియదండి. అంటే ఏ రై ఎలా ఏది పెడితే బాగుంటుంది, ఏదైనా రైస్ మెత్తగా అయిపోతుందా పెడితే, ఈ టెన్షన్స్ కూడా నా మైండ్లో ఉన్నాయన్నమాట. అంటే పిల్లాడు తినే టైం సమయానికి అది ఎలా అయిపోతుందో ఏంటో, మనం ఏడున్నర ఎనిమిది కల్లా కుక్ చేసి పెట్టేస్తాం కదా. సో ఎంత హాట్ బాక్స్లో పెట్టినా నార్మల్ బాక్స్లో పెట్టినా ఎలా ఉంటుందో ఏంటో అని డౌట్ కూడా ఉందండి. బట్ ఆ టైంకి క్యారేజ్ తీసుకెళ్ళినా మనం పెట్టడానికైతే లేదండి స్కూల్లో. మనం తీసుకెళ్ళినా కూడా ఇచ్చేసి రావడమే తప్ప మనం పెట్టడానికి వీలు లేదు అక్కడ. ఎందుకంటే అందరూ పేరెంట్స్ కూడా వచ్చి పెట్టలేరు కదా, కొంతమంది వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఇక అందువల్ల వాళ్ళు అలా రానివ్వరు అనమాట. టీచర్స్ ఆయంలే లోపల పెట్టేస్తారు. ఇక అందువల్ల మనం అప్పుడు వెళ్ళినా కూడా వేస్టే అవుతుంది. మళ్ళీ అది పనిగా ఛార్జ్ పెట్టుకెళ్ళాలని మార్నింగే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అలాగే బిస్కెట్స్ అలాగే కీరదోసకాయ అయితే పెట్టేశాను. అప్పుడు మొత్తం తినడండి, వాడికి ఏదో వాటిల్లో నచ్చింది ఏదో కొంచెమే తింటాడు ఆ క్వాంటిటీ. బట్ రెండు మూడు రకాలు పెడితే ఏదో కొంచెం కొంచెం తిన్నా కడుపులోకి వెళ్తుంది కదా అని ఆ తల్లి ఆరాటం అనమాట, అంతే.
సో, నాకు తెలిసి అందరూ ఇలానే ఉండుండొచ్చు. ఇంక ఇక్కడైతే కరివేపాకు ఊరు నుంచి అత్తయ్య తీసుకొచ్చారు కదా! అది ఎండలో పెట్టాను. ఆ రైస్ అయితే చేద్దామని ఫస్ట్ అయితే డ్రైగా కరివేపాకును వేయించి మిక్సీలో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. అన్నము, పప్పు, కూరలు ఇలాంటివి అంటే బెండకాయ పులుసు, వంకాయలు, పప్పు ఇలాంటివి అసలు తినడండి వీడు. ఆకుకూర ఫ్రైలు, ఇలా రైస్లు ఇవే ఇష్టంగా తింటాడు. మరి అవి క్యారేజ్లో బాగుంటాయా బాగోవా ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు పులిహోర, వామ్ రైస్ ఇలాంటివి కొంచెం ఇష్టం అనమాట. రైస్గా ఉండాలి అంతే, అది అన్నం కూరగా ఉండకూడదు, రైస్ రైస్గా ఉండాలి వాడికి. సో ఇంక ఇక్కడైతే నెయ్యి వేసేసాను. ఇంకా కరివేపాకు పౌడర్ మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపైతే పచ్చెనపప్పు, పప్పులు కూడా ఎక్కువ ఉండాలి. వేరుశనగపప్పు, మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు ఇలాంటివి కొంచెం ఎక్కువ వేస్తాను. ఆవాలు తక్కువ వేస్తాను, పప్పులు ఎక్కువ తగలాలి వాడికి. సో ఉంటే జీడిపప్పులు కూడా వేస్తానన్నమాట. సో నెయ్యి వేస్తే కొంచెం బాగుంటుంది కదా కరివేపాకు అని వేసాను. సో మనమైతే జనరల్గా మనం ఎండుమిర్చి కూడా కరివేపాకులు వేసి మిక్సీ పట్టేసుకుంటాం, కొంచెం స్పైసీగా ఉండాలి అనేసి. బట్ ఇక్కడ పిల్లలు కదా, ఇంక వాడికైతే నేను వేయట్లేదు. ఇంక సేమ్ ఇదే ప్రాసెస్లో వాము చల్లేసి కూడా రైస్ కలిపేస్తూ ఉంటాను అనమాట. పులిహోరకైతే రైస్ కలిపేసి కొంచెం పసుపు వేసి లెమన్ పిండేస్తూ ఉంటాను. ఇంకా వాళ్ళకి ఇష్టమైందే పెట్టాలి కదండి. మా వాడు అసలు రైస్ తినడమే కొంచెం తక్కువ క్వాంటిటీ అనేది, రైస్ తక్కువే తింటాడు. మిగతా పర్లేదు కానీ రైస్ మాత్రం తినడు పెద్దగా. ఇంక ఇక్కడైతే అన్నం ఉడికిపోయిందని చెప్పి అన్నం వారుస్తూ ఉన్నాను అనమాట. ఈ లోపైతే మా వాడు లెగిసాడు. లెగిసి స్నానము మా హస్బెండ్ చేపిస్తారని చెప్పి వెళ్తే అస్సలు చేపించుకోవట్లేదండి. నాకు మా మమ్మీయే చేపియాలని చెప్పి తిరుగుతున్నాడు. సో కొంచెం ఇగ్నోర్ చేసేయండి. వీడియో అయితే వాడు వచ్చేసాడు సడన్గా, చూసారా బిత్తలు తిరుగుతున్నాడు అనమాట. అరే వెళ్ళరా ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నానా సరే అమ్మే చేయాలి నాకు స్నానం, అమ్మే చేపించాలంటాడండి. క్యారేజు నేనే పెట్టాలి. క్యారేజ్ పెట్టింది కాక ఒకవైపు పెట్టేలోపు ఒకవేళ గబుక్కుని లెగిస్తే మా హస్బెండ్ ఎలాగో మార్నింగ్ ఆఫీస్కి వెళ్తూ రెడీ అవుతూ ఉంటారు కదా, సో ఆ డాడీ చేపించేస్తారు ఎల్లరా అంట. మా మమ్మీయే చేపియాలి, అమ్మే చేయాలని అల్లరి పెట్టేస్తాడండి బాబు. సో ఫుడ్ కూడా అమ్మే పెట్టాలని అల్లరి పెట్టేస్తాడు. నేనేంటంటే ఈ పని అయ్యాక వాష్రూమ్లోకి వెళ్తే సరిపోతుంది. ఎందుకంటే ఒకవైపు వంట చేస్తూ బాత్రూంలోకి వెళ్ళి నాకు నీళ్ళు పోసేయడం, సబ్బు పట్టేసుకోవడం ఇవన్నీ నాకు నచ్చవు. పైగా ఏంటంటే ఇంకా పిల్లలకి నీళ్ళు పోస్తే సగం మనం కూడా తడిచిపోతాం కదా, మీకు తెలిసిన విషయమే కదా. ఇంకా అందుకని రైస్ క్యారేజ్ అయిపోయాక చేపిస్తూ ఉంటాను. చేపించిన ఫుడ్ పెట్టేసి ఇంకా ఆ తర్వాత మాత్రమే వాడికి యూనిఫామ్ అది వేస్తాను. ముందే వేస్తే యూనిఫామ్ మీద పోసేసుకుంటాడు కదా, లేదా షర్ట్ వేయకుండా జస్ట్ వాళ్ళకి చెడ్డీ మాత్రం వేసేసి టవల్ వేసేస్తాను అనమాట పైన. అందుకే ఎప్పుడు నేను షూట్ చేయట్లేదు వాడిని స్కూల్కి రెడీ చేసేటప్పుడు. ఈసారి చూడాలి. చూసారా కంగారులో నాకు అది కూడా బెసికిందనమాట, అలా ఉంటుంది. సో చేపించుకోవచ్చు కదా, వాడు నా మీదే పడతాడండి అసలు. ఆ టైంలో, ఆ స్కూల్కి వెళ్ళే టైంలో, పీక్ టైంలో, ఆ టైంలో విసిగిస్తే అసలు ఎంత కోపం వచ్చిందో, మళ్ళీ అరిస్తే ఏడుస్తే ఎక్కడ కూర్చుంటాడో, నేను స్కూల్కి వెళ్ళాలని ఎక్కడ మారం చేస్తాడో అని చెప్పి కోపాన్ని మొత్తం కంట్రోల్ చేసుకుంటాం అనమాట. సో రైసింగ్ వచ్చి నాకు ఎంత పనైనా చేస్తాను కానీ ఇలా పైన హడావిడి చేస్తే అస్సలు చేయలేనండి. అంటే ఇప్పుడు చేయి చేయి కానీ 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 ఎంతసేపు ఎంతసేపు కానీ కానీ అంటుంటారు చూడండి, అలా తొందర పెడితే అసలు నేను చేయనే చేయలేను, చేయాల్సిన పని కూడా మర్చిపోతాను అనమాట. సో పని నేను ఫాస్ట్గానే చేస్తాను, అలా అని లేట్గా నెమ్మదిగా ఏం చేయను, ఫటాఫట ఫాస్ట్ చేసే రకాన్నే. కాకపోతే తొందర పెట్టారనుకోండి నేను చేయాల్సిన పని పర్ఫెక్ట్గా చేయలేను అనమాట. నన్ను ప్రశాంతంగా వదిలేస్తే నేను టైంకి చేసి పెట్టేస్తాను వాళ్ళకి అది. ఇంక ఇక్కడైతే రైస్ చూసారా, ఎంత పలుకుగా దించుదామన్నా సరే కంగారులో కొంచెం మెత్తగా అయిపోయింది. ఇంకా ఆ తర్వాత ఆయన్ని వ్యాన్ కూడా ఎక్కించి పంపించేశానండి. ఇక ఆ తర్వాత ఇక్కడ యూనిఫామ్ అయితే ఉతికి ఆరేసేసాను. ఇంక ఈయన స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆయన వేసుకునే యూనిఫామ్ కూడా ఉతికి ఆరేసేసి ఆయనకి స్నానం చేపించాను. ఇక స్నానం చేపించిన తర్వాత ఊరుకుంటారా, బయటికి వెళ్దాం పదా నాకు స్నాక్స్ కావాలి అని చెప్తే ఇంట్లో ఏం లేవని చెప్పాను కదండి. ఇక అందుకే ఇంక తప్పక ఇంటి దగ్గర షాప్ ఉంటే తీసుకొచ్చాను. సో తాతయ్య షాప్కి వెళ్దామని అమ్మ తాతయ్య తిడతాడు కుర్కురేలు తింటే అని చెప్పి వేరే కొట్టుకెళ్ళి మరీ కొనుక్కొచ్చుకున్నాడు. ఇంకా ఆ తర్వాత పునుగులు తీసుకొచ్చాను అనమాట. అవేం కడుపు నిండుతాయి నాన్న అని చెప్పి పునుగులు. ఇంకా అలాగే అటునుంచి నాన్న దగ్గరికి వెళ్ళి ఇలా ఓరియో బిస్కెట్స్ అయితే ఇష్టంగా తింటాడండి వాడు. ఇక అందుకే ఇంకా ఓరియో బిస్కెట్ ప్యాకెట్ కట్ అయితే ఒకటి తీసుకొచ్చాను. ఇంకే బిస్కెట్స్ పెద్దగా తినడు, ఓరియో డార్క్ ఫ్యాన్సీ రెండే వాడి ఫేవరెట్. ఇంక ఈ లోపు పునుగులు అయితే తినిపిస్తున్నానా, తర్వాత నువ్వు తినిపించు అన్నాడు. ఇంకా నాకు చాలా అన్నాడు. అరే తినరా అని చెప్పి ఇప్పుడు ట్వంటీ రూపీస్ చేశారనమాట పునుగులు. ఇక్కడ మేడం అయితే హోంవర్క్ ఇచ్చారు వాళ్ళకి, ఇంకా అవి ప్రాక్టీస్ చేయి నాన్న అని చెప్తే సరే అని చెప్పి మధ్య మధ్యలో ఒక్కోటి ఒక్కోటి పెట్టేశాను. కొన్ని మిగిలితే నేను తిన్నాను. ఇంక వీడికి గ్రిప్ లేదండి రాయడానికి అని చెప్పాను కదా, నేను కూడా ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే వేసి ట్రయల్స్ వేస్తున్నాను అనమాట. వర్కౌట్ అయ్యింది చూసారా, అంటే వాడికి ఇంట్రెస్టింగ్గా ఉందనమాట రబ్బర్ బ్యాండ్ వేసి రాసుకోవడం అనేది. ఫస్ట్ డే ఇలా రాశాడు కానీ ఇప్పుడు ప్రాపర్గా రాస్తున్నాడండి. సో నేను మేడం ఒక లైనే ఇచ్చారు, అక్కడ కర్వ్ ఉంది కదా అదొక్క లైనే ఇచ్చారు అటు సైడ్ ఇటు సైడు. అదంతా రుద్దేసిన తర్వాత నేను మళ్ళీ ఇలా డాట్స్ పెట్టి బిగ్ లైన్ నుంచి స్మాల్ లైన్ వరకు ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టి మళ్ళీ గీస్తున్నాను అనమాట డాట్స్ మీద. ఎందుకంటే వాడికి రైటింగ్ ప్రాక్టీస్ కావాలి అని చెప్పేసి నేను అలా మళ్ళీ డాట్స్ పెట్టి రాపిస్తున్నాను. అంటే పిల్లలు మరి పెద్దగా గీసేసినా చిన్న లెటర్స్ రాయలేరు కొంతమంది, ఇంకా అందువల్ల నేను అలా ఆలోచించి చిన్న చిన్నగా కూడా గీస్తున్నాను అనమాట. చూసారా ఎంత అసలు ఎంత మారం చేస్తాడోనండి నిజంగా హోంవర్క్ రాయడానికి వీడు. ఎన్ని ట్రయల్స్ వేయాలో, డాట్లు పెట్టాలి, వాటర్తో రాయాలి, ఇలా రకరకాలుగా రాస్తూ ఉంటారనమాట. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు ఎవరన్నా రాయడానికి ఇంట్రెస్ట్ చూపించకపోతే ఇలా డాట్లు పెడతానమ్మా కలుపు అని చెప్పడం, లేకపోతే వాటర్తో కూడా నేను గీస్తానమాట. అంటే పలకే కదా, వాటర్తో కూడా ఫింగర్తో ఒక లైన్ గీసానంటే దాని మీద రాయడానికి వాడు ఇంట్రెస్టింగ్గా ఉంటాడనమాట. అంటే పిల్లలు ఏమైనా ఉంటారు కదా, ఒక్కొక్కసారి నా ఫింగర్ పెడతా, ఫింగర్ పెట్టి నా ఫింగర్ చుట్టూ రౌండ్ తీయి, లేకపోతే నా ఫింగర్ ఎలా వెళ్తే నా ఫింగర్తో పాటు నీ పెన్ నీ స్లేట్ పెన్సిల్ రావాలి, ఇలా కూడా గీస్తూ ఉన్నానండి. ఏం చేద్దాం, వాడు రాపించడానికి నా తిప్పాలన్నమాట. సో మేడం రాపించిన దాని మీద రుద్దేశారనుకోండి జస్ట్ అంతవరకు రుద్దగలడు, బట్ వాడికి గ్రిప్ రావాలి కదా, నేను ఎక్స్ట్రా అలా రాపించి పంపిస్తాను.
ఇంక ఇక్కడైతే తర్వాత D.Martకి వచ్చామన్నమాట. మా హస్బెండ్ వచ్చాక ఇక్కడ దీప ఆయిల్ గురించి డిస్కషన్ అనమాట, ఏది తీసుకోవాలి అనేసి. సో ఒక్కొక్క ఆయిల్ ఒక్కొక్కలా ఉంది కదా, సర్లే అని చెప్పి వన్ నాట్ టూ ఉన్న రూపీస్దే తీసుకున్నాం అనమాట, కొంచెం తక్కువలో ఉంది కదా అనేసి. మరి ఎందుకు ఇన్ని రకాల ఆయిల్స్ పెట్టారు ఇక్కడ నాకైతే తెలియదండి. దీపానికే కదా మనం యూస్ చేసుకుంటాము, సో నువ్వుల నూనె కదా మనం వాడతాము, బట్ ఎందుకో తెలీదు అన్ని క్వాలిటీస్, బట్ కలర్ డిఫరెన్స్ ఉంది. మొత్తానికి అవైతే తీసుకున్నాం. ఇంక మా వాడైతే వాటర్ బాటిల్ ఆల్రెడీ ఉన్నా కూడా నాకు ఈ బాటిలే కావాలని మారం చేసి మరీ బాటిల్ కొన్నాడు. నాకైతే ఈ మగ్గు నచ్చింది, బట్ మనమైతే అలా మారం చేయలేం కదా పిల్లల్లాగా. సో ఇదండి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేయండి.